Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా విషయాలు అయితే ఉన్నాయి. దాదాపు 8 నుంచి ఒక 10 న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అన్ని విషయాలు మీరు చూస్తున్నారు స్క్రీన్పై. ఈ విధమైన విషయాలు అయితే తీసుకొని రావడం జరిగింది. మీకు అందరికీ అన్ని విషయాలు మన వీడియోలోనే అందించేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్. ఇవాళ హెడ్ మాస్టర్ల ప్రమోషన్లకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ. రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవల రాష్ట్ర స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటిలకు ప్రమోషన్లు ఇవ్వాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు షెడ్యూల్ ఇచ్చారు. దీనిపై కొందరు హెడ్ మాస్టర్ బదిలీ చేసిన తర్వాత ప్రమోషన్లు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశాన్ని మంగళవారం విచారిస్తామని, అప్పటి వరకు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వొద్దని ఇటీవల ఆదేశాలు ఇచ్చారు. మంగళవారం ఈ అంశంపై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు రెండు వేర్వేరు అంశాలని, రెండింటిని కలిపి విచారించలేమని హైకోర్టు చెప్పిందని ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు. ప్రమోషన్ల షెడ్యూల్ రిలీజ్ అయిన నేపథ్యంలో కొనసాగించుకోవచ్చని ఆదేశాలు ఇచ్చింది. దీంతో రాష్ట్రంలో కొనసాగుతున్న టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ కొనసాగుతున్నది. బుధవారం హెడ్ మాస్టర్ల ప్రమోషన్లకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ కొనసాగుతుంది. 7న ప్రమోషన్ ఆర్డర్లు ఇవ్వనున్నారు రేపు. ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటి మెసేజ్ ఇది. Promotions information: All DEOs are informed that corrected provisional seniority list 5/8/2025, seniority list with roster points 1:1 for web options. Vacancy list is displayed in website. వెబ్సైట్లో ఈ రకమైన అన్ని లిస్టులు అయితే ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక సిబిఎస్ఈకి సంబంధించిన 10th supplementary ఫలితాలు విడుదలైనవి. జూలై 15 నుంచి 22 వరకు ఈ పరీక్షలు జరిగినాయి. తమ రోల్ నెంబర్ను, స్కూల్ నెంబర్ లేకపోతే రోల్ నెంబర్ను, అడ్మిట్ కార్డు వివరాలు ఎంటర్ చేస్తే ఫలితాలు వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది నిన్న వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులకు సంతృప్తి పరిచేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఇందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక భారాలపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడనున్నట్టు సమాచారం. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్ల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది విశ్వసనీయంగా తెలుస్తుంది. ఉద్యోగ జేఏసీలలో రగులుతున్న అసంతృప్తిని రానున్న స్థానిక ఎన్నికల్లోనూ చల్లార్చాలనే యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ వివరాలు కోరినట్టు తెలిసింది. ఈ క్రమంలో తాజాగా పురపాలక సంస్థల్లో పేదరిక నిర్మూలన పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అందించనున్నట్టు తెలుస్తుంది. వారికి అన్ని రకాల అలవెన్స్లతో కూడిన పూర్తి వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు సమాచారం. ప్రస్తుతం వేతనంతో పాటు అదనంగా 10,000 ఇచ్చేందుకు సర్కారు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు త్వరలోనే జారీ కానున్నాయని ఉన్నత స్థాయి వర్గాల నుంచి తెలుస్తుంది. మెప్మాలో పనిచేస్తున్న 378 మంది ఉద్యోగులకు గత ఏడాది ఆగస్టులో సెర్ఫ్ సిబ్బంది మాదిరిగానే పూర్తి పే స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది ఏప్రిల్ వరకు ప్రతి నెల సుమారు 32,000 వేతనం పొందేవారు. అయితే మే నెల నుంచి వారి వేతనంలో దాదాపు 10,000 వరకు తగ్గింది. దీనిపై ఆందోళన చెందిన ఉద్యోగులు అధికారులకు తమ సమస్యలను వివరించారు. అధికారులను స్పందిస్తూ పే స్కేల్ ఉత్తర్వుల్లో అలవెన్సుల ప్రస్తావన లేదని అప్పటికప్పుడు ఉద్యోగ సంఘాల నుంచి వచ్చినటువంటి చాలా డిమాండ్లకు పరిష్కారం దిశగా గవర్నమెంట్ ఆలోచిస్తున్నటువంటి విషయం. ఇందులో అసలు ఉద్యోగుల డిమాండ్లు కూడా ఇక్కడ ఇచ్చిర్రు, ఒకసారి చూడండి. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలి, పెండింగ్లో ఉన్న 2 డిఏలను వెంటనే, ఇక్కడ 4 డిఏలు, 4 + 1 5 డిఏలు ఇవ్వాలి. ఉద్యోగుల హెల్త్ స్కీమ్ పూర్తి స్థాయిలో అమలు చేయాలి, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ ఇవ్వాలి, 51% ఫిట్మెంట్తో పీఆర్సీ ఇవ్వాలి, స్థానిక ప్రాతిపదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 317ను అమలు చేయాలి, అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీ ఏర్పాటు చేయాలి, ప్రమోషన్లు కల్పించాలి, సాధారణ బదిలీలు తక్షణం చేపట్టాలని ఇది ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్స్. జీతం ఎప్పుడొచ్చేను? మోడల్ టీచర్లపై సర్కారు వివక్ష. 2013 నుంచి ఇదే తంతు. జీతాల కోసం ప్రతి నెల ఎదురు చూడాల్సిందే. వారు అందరిలాగా ప్రభుత్వ ఉద్యోగులే, కానీ జీతాల విషయానికి వస్తే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వారిని వేరుగా చూస్తుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ టీచర్లందరికీ ఒక విధానం, మోడల్ స్కూల్లో టీచర్లకు మాత్రం మరో విధానం. అవును, ఇది నిజమే. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ 1వ తారీఖున జీతాలు పడితే రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకు మాత్రం జీతాలు ఎప్పుడు పడతాయో తెలియదు. జీతాలు తమ ఖాతాల్లో ఏ తేదీన జమ అవుతాయో అనేది వారికి తెలియదు. ప్రభుత్వ ఉపాధ్యాయుల్లాగా మోడల్ స్కూల్ టీచర్లు కూడా విద్యాశాఖ కిందకే పనిచేస్తారు. కానీ వాళ్ళలాగా వీరికి సమయానికి వేతనాలు పడడం లేదు. జూలై నెల జీతం ఇప్పటిదాకా ఇంకా ఇయ్యలే. రాష్ట్ర వ్యాప్తంగా 194 మోడల్ స్కూళ్ళలో 2800 మంది వరకు టీచర్లు పనిచేస్తారు. ప్రిన్సిపాల్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్లు ఉన్నారు. వీరంతా ఇతర ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసే ఉపాధ్యాయుల తరహాలో రెగ్యులర్ ఉద్యోగులే. ఈ పాఠశాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని పేద విద్యార్థులకు నాణ్యమైన ఇంగ్లీష్ అందుతుంది. అప్పటి యూపీఏ ప్రభుత్వం 2013లో మోడల్ స్కూళ్లను ఏర్పాటు చేసింది. 2013 నుంచి ఇప్పటి వరకు ఇందులో పనిచేసే ఉపాధ్యాయుల జీతం టైంకు అందడం లేదని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల 10 నుంచి 15 తేదీ వరకు జీతాలు జమ అవుతున్నాయి. ఒక్కోసారి 20 తేదీ వరకు వేచి చూడాల్సి వస్తుంది. ఇది 12 ఏళ్ల నుంచి ఇదే తంతు నడుస్తుంది. అగ్రివర్సిటీ యూజీ కోర్సులకు వాకిన్ కౌన్సిలింగ్. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో వివిధ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఐ స్పాన్సర్డ్ కోటాలో మిగిలిన సీట్ల భర్తీ కోసం ఈ నెల 8న వాకిన్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు వర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. ఎవరన్నా ఉంటే అటెండ్ కాండి.
ఈ కౌన్సిలింగ్ ఆగస్టు 8న ఉదయం 11 గంటలకు జరుగుతుంది. ఆసక్తి గల విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లు, ప్రవేశ రుసుముతో కౌన్సిలింగ్కి హాజరు కావాలి. పూర్తి వివరాలు అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి చూడండి. ఇక నేడు దోస్తు స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు. సీట్లు పొందిన వాళ్ళు 8 వరకు కాలేజీలో చేరాలి. 11, 12 తేదీల్లో స్పాట్ అడ్మిషన్లు. ఈ దోస్తుకు సంబంధించి, ఈ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్కి సంబంధించి 8వ తారీఖు వరకు కాలేజీలో చేరాలి. మళ్ళీ దాని తర్వాత స్పాట్ అడ్మిషన్ కూడా ఉంటుంది. ఇక పాలిటెక్నిక్ కాలేజీల్లో స్పాట్ అడ్మిషన్స్. నిజామాబాద్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీల్లోని మిగిలిన సీట్ల భర్తీకి ఈ నెల 8న స్పాట్ అడ్మిషన్ నిర్వహిస్తున్నట్టు కళాశాల ప్రిన్సిపల్ చెప్పారు. పాలిసెట్లో ఉత్తీర్ణులైన వాళ్ళు, పాలిసెట్ రాయని వారు, 10వ తరగతిలో ఉత్తీర్ణులైన విద్యార్థులు ఈ నెల 7 వరకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. మిగతా వివరాలకు ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చి చూడండి, ఈ నెంబర్లను ఫోన్ చేయండి. ప్రీ ప్రైమరీలో బోధించడానికి దరఖాస్తులు. మండలంలోని నారాయణపేట ప్రాథమికోన్నత పాఠశాల, పుప్పాలపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో ప్రీ ప్రైమరీ సెక్షన్ పాఠశాలలకు ప్రభుత్వం మంజూరు చేసిందని మంగళవారం ఒక ప్రకటన చెప్పారు. ఈ పాఠశాలలో బోధించడానికి కనీస విద్యార్హత ఇంటర్మీడియట్. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 7వ తేదీ వరకు సంబంధిత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు దరఖాస్తులు చేసుకోవాలి. ఆయా పోస్టు కోసం దరఖాస్తు చేసుకునే అర్హులైన అభ్యర్థులు 7వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఆయా కోసం జక్రాన్పల్లి మండలానికి చెందిన అభ్యర్థులు వీటి కోసం దరఖాస్తు. ఇది ఏదంటే ప్రీ ప్రైమరీ స్కూల్ అని శాంక్షన్ చేసిరు కదా 1000 పాఠశాలలు. ఈ 1000 పాఠశాలలో టీచర్లు, ఆయాలు ఇద్దరిని రిక్రూట్ చేసే దిశగా ప్రభుత్వం అయితే ఉంటున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నారాయణపేటకు సంబంధించిన విషయం అయితే మనం పేపర్లో చూస్తున్నాం. మరి అన్ని మండలాలకు సంబంధించి కానీ అన్ని జిల్లాలకు సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారా ఏందనేది చూడాలి. గెస్ట్ లెక్చరర్ పోస్టులకు ఆహ్వానం. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ వివిధ ఫౌండేషన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలలో ఐఐటి, జేఈ, నీట్లో శిక్షణ ఇచ్చేందుకు, గణితం, భౌతిక శాస్త్రం సబ్జెక్టులో బోధించేందుకు గెస్ట్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తారు. దరఖాస్తు చేసుకోవాలని అనుకునేవారు ఈ నెల 8న 9 గంటలకు తమ అర్హత పత్రాలతో హైదరాబాద్లోని నార్సింగి బాలికల రెసిడెన్షియల్ సెంటర్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో రాత పరీక్ష, డెమో ఇంటర్వ్యూ ఉంటుంది. అక్కడ హాజరు కావాలి. ఖాళీగా ఉన్న సీట్ల భర్తీకి ఆహ్వానం. నవీపేట మండల కేంద్రంలోని మోడల్ పాఠశాల, జూనియర్ కాలేజీలో ఖాళీగా ఉన్న సీట్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి పాటు ఇంటర్మీడియట్ సిఈసిలో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేయడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నోళ్ళు ఈ నెల 12లోగా సంబంధిత ధృవపత్రాలతో పాఠశాలకు అటెండ్ కండి. గెస్ట్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్కు దరఖాస్తుల ఆహ్వానం. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు మాసబ్ ట్యాంక్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ చెప్పారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి.
ఏదంటే మాసబ్ట్యాంక్ ప్రభుత్వ పాఠశాలలో computer science and engineering, Waddepalli Jogipet Nagarjuna Sagar polytechnic కాలేజీలో electronics engineering, civil engineering, physics, mathematics సబ్జెక్టులో బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీ కావాలి. బీఈ, బీటెక్ ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులైన వాళ్ళు, ఎంటెక్ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యం. సైన్స్ అండ్ హ్యుమానిటీస్ విభాగంలో సంబంధిత సబ్జెక్టులో పీజీ క్లాస్ ఫస్ట్ క్లాస్ అర్హత ఉండాలి. ఆసక్తి అర్హత గలవారు దరఖాస్తు చేసుకోండి. మరో హెడ్డింగ్ చూడండి. పాలిసెట్లో 16,000 సీట్ల భర్తీ. పాలిసెట్లో 16,458 సీట్లు భర్తీ అయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా 115 కాలేజీల్లో 29,449 సీట్లకు గాను 16,458 మాత్రమే సీట్లు నిండినాయి. 55.8. 12,991 సీట్లు మిగిలినాయి. ఇంటర్నల్ స్లైడింగ్ చేపట్టిన అధికారులు మంగళవారం సీట్ల వివరాలు ప్రకటించారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో 675 మంది సీట్లు పొందారు. 667 మంది విద్యార్థులు 2004 ఆప్షన్లను నమోదు చేసుకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ముగిసిన ఎడ్సెట్ వెబ్ ఆప్షన్లు నేడు ఎడిట్కు అవకాశం, 9న సీట్ల కేటాయింపు. ఇది ఎడ్సెట్కు సంబంధించి నిన్నటి వరకు వెబ్ ఆప్షన్లు ఉండే, ఈరోజు ఎడిట్ చేసుకోవచ్చు. ఏది ఆప్షన్స్ ఇచ్చినానో ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవచ్చు. 9న సీట్ల కేటాయింపు జరుగుతాయి. ఈ నెల 11 నుంచి 14 వరకు ట్యూషన్ ఫీజు చెల్లించి ఆయా కళాశాలలో చేరాలి. 18 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. జూలై 14న జారీ చేయగా జూలై 21 నుంచి దరఖాస్తులు తీసుకున్నారు 31 వరకు. ఈ విధంగా మొత్తానికి అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇందులో రాశారు. మొత్తానికి మనకి ఏంటంటే 9 తారీఖు రోజు సీట్లు అలాట్ చేస్తారు. 11 నుంచి 14 వరకు క్లాసులు నడుస్తాయి. 11 నుంచి 14 వరకు అట్లనే క్లాసులతో పాటు ఫీజు కూడా కట్టాలి. మీకు ఆల్రెడీ క్లియర్గా ఇందులో కనిపించింది. అడ్మిషన్లకు దరఖాస్తుల ఆహ్వానం. తెలంగాణ ప్రభుత్వ ఉపాధి కల్పన శిక్షణ శాఖ పారిశ్రామిక శిక్షణ కేంద్రాల్లో శిక్షణ పొందడానికి స్పాట్ అడ్మిషన్స్ ఆగస్టు 6 నుంచి 28 వరకు నిర్వహిస్తారు. 14 సంవత్సరాల పైబడిన అభ్యర్థులు అర్హులని, వయసు పరిమితులు లేవని తెలిపారు. నిజామాబాద్ జిల్లాలోని 5 ప్రభుత్వ ఐటీఐలు, 3 ప్రైవేటు ఐటీఐలలో వివిధ కోర్సుల అభ్యర్థుల అడ్మిషన్లకు హాజరు కావాలన్నారు. 6 నుంచి 28 వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని తెలిపారు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు, మొదటి, రెండవ ఫేజ్లో రిజిస్టర్ చేసుకున్న వారు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అడ్మిషన్లు నేరుగా హాజరు కావాలన్నారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎస్ఎస్సి మెమో ప్రకారం ఆధార్ కార్డులో ఉండేలా చూసుకోవాలని, దరఖాస్తు చేసిన సమయంలో ఉపయోగించిన mobile number, email ITI course పూర్తయ్యే వరకు వాటిని వాడాలి. ఇంకేమైనా డౌట్ ఉంటే ఇక్కడ ఫోన్ నెంబర్, ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించండి. లేదు ఈ నెంబర్ కాదంటే ఇంకో నెంబర్ ఉన్నది, ఆ నెంబర్ను కూడా సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.